Hello friends, welcome back to our channel. శాస్త్రవేత్తలకు అంతు చిక్కని కొన్ని ఆలయాల్లో అడుగడుగునా మిస్టరీలే. భారతదేశంలో ఎన్నో ఆలయాలున్నాయి. ఒక్కో ఆలయానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. కానీ వీటిలో కొన్ని ఆలయాలు మాత్రం మిస్టరీగానే ఉండిపోయాయి. శాస్త్రవేత్తలు ఎన్ని పరిశోధనలు చేసినా అవి సమాధానం లేని ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. అలాంటి కొన్ని దేవాలయాల గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి చెందిన క్షేత్రం యాగంటి. ఇక్కడ కొలువైన నంది విగ్రహం మిస్టరీ ఇప్పటికీ అంతు చిక్కలేదు. మొదట్లో చిన్నగా ఉన్న నంది విగ్రహం రాను రాను పెరుగుతూ వచ్చి ఆలయ ప్రాంగణాన్ని ఆక్రమించుకుందని స్థానికులు చెబుతుంటారు. దీనిలో పరిశోధనలు చేసిన శాస్త్రవేత్తలు ఏమన్నారంటే, ఈ రాయికి పెరిగే స్వభావం ఉందని, అందుకే ప్రతి 20 ఏళ్లకు ఇంచు చొప్పున పెరుగుతోందని అన్నారు. అయితే భక్తులు మాత్రం అదంతా పరమేశ్వర లీల అంటారు. ఏదో ఒకరోజు ఈ నంది లేచి రంకెలేస్తుందని, అప్పుడు యుగాంతమే అని నమ్ముతుంటారు. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఉంది ఈ దేవాలయం. ఇప్పుడున్న స్తంభాలు మిస్టరీగానే మిగిలిపోయాయి. 16వ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయంలో స్తంభాల కింద పేపర్ కానీ క్లాత్ కానీ ఈజీగా పెట్టచ్చు. అంటే స్తంభానికి ఫ్లోర్కి మధ్య గ్యాప్ ఉందని అర్థం. అయితే స్తంభం నేలకు తాకకుండా ఆలయాన్ని ఎలా మోస్తోంది అన్నది పెద్ద మిస్టరీ. తంజావూరులో బృహదీశ్వర ఆలయం ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. రాజరాజ చోళుడు 11వ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయంలో అంతుచిక్కని రహస్యం ఏంటంటే నీడపడదు. ఏ కాలంలో చూసినా ఏ సమయంలో అయినా ఆలయం నీడ భూమిపై పడదు. పూరి జగన్నాథ్ ఆలయంలో ఎన్నో మిస్టరీలున్నాయి. వాటిలో ముఖ్యమైనది ఆలయం సింహద్వారం ముందు వరకు వినిపించే సముద్ర ఘోష ద్వారం దాటి అడుగు అటువైపు వేయగానే వినిపించదు. ఆ టెక్నాలజీ ఏంటో ఇప్పటికీ అంతు చిక్కలేదు. మహారాష్ట్రలో ఓ గ్రామం శని సింగనాపూర్. ఈ ఊరిలో ఏ ఒక్క ఇంటికి కూడా తలుపులుండవు. ఇప్పటి వరకు ఇక్కడ దొంగతనాలు జరిగిన సంఘటనలు కూడా లేవంటారు స్థానికులు. ఒకవేళ దొంగతనం జరిగితే వారిని శనిదేవుడు శిక్షిస్తాడని నమ్ముతారు. మరి ముఖ్య విషయం ఏంటంటే ఇళ్లకు మాత్రమే కాదు, ఈ ఊర్లో బ్యాంకులకు కూడా తాళాలు వేరట. మహారాష్ట్ర షోలాపూర్లో ఓ వింత గ్రామం ఉంది. పేరు షత్పల్. ఈ గ్రామంలో పాములను పూజిస్తుంటారు. ప్రతి ఇంట్లో పాముల కోసం ఒక ప్రత్యేక స్థలం కేటాయిస్తారంట. ఇంట్లో మనుషులు తిరిగినట్లే పాములు కూడా తిరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పటి వరకు ఆ గ్రామంలో ఎవరిని పాము కరిచిన దాఖలాలైతే లేవు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.